మొదటి బహుమానం రిలీజ్ చేస్తున్నారు. మీరు దేవుణ్ణి వాసవి మాతని గట్టిగా తలుచుకోండి, అయిపోతాయి. ఏ బహుమానం ఒక్కసారి అందరూ చూద్దరు కానీ కొడుకు కోడలు మొదటి బహుమానం. ఫస్ట్ అందరూ రాశారు. పసుపు కుంకుమ, చీర, గాజులు. మీరందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు. ఒకటో నెంబర్ పాస్ అయ్యారు. ఇంకా అదిగో మీరందరూ కూడా ఒకటో. దేవుడా దేవుడా, రెండో మార్క్ కూడా పాస్ చేయించండి నన్ను. 4 రోజుల నుంచి చేయని పూజల్లో వ్రతాలు. దేవుడా దేవుడా, అమ్మ భవానమ్మ ప్రకటించాలి మీరు. రెండో గిఫ్ట్, రెండో గిఫ్ట్. దేవుడా దేవుడా. సుకేష్ దగ్గరగా ఉండు, ఓపెన్ చేయండి, గట్టిగా తీయండి. అమ్మో నేనున్న వస్తువు అనుకుంటున్నాను. నేను చెప్పిందే. రెండో మినిట్ కూడా ఎక్కేస్తున్నాం. ఓపెన్ చేయండి. అదిగోండి, అందరూ ఊహించినట్టుగానే చూసుకోండి. రెండోది పైకి చూపించండి. చూపిస్తున్నారు. 100 గ్రాముల బంగారం, 100 గ్రాముల బంగారం. ఎక్కడైనా కోడలు మీరు ఎప్పటికీ ఊహించలేరు. మీరు రాసిన ఆన్సర్లో ఇది ఉండకపోవచ్చు, కానీ ఒకరు ఇద్దరు మాత్రం రాశారు. నాలుగో బహుమానం ఓపెన్ చేస్తున్నాను. అప్పుడే ఓపెన్ చేయకండి, ఒక్కసారి క్లోజ్ చేయండి. నాలుగో బహుమానం మీరందరూ ఏమనుకున్నారో ఒక్కసారి రిమైండ్. సహజంగా 82 కొట్టుకుంటుంది. డాక్టర్ గారు ఎక్కడ ఉన్నారు కాబట్టి నాకు భయం ఏం లేదు. అమ్మో బాబాయ్ బాబాయ్, 50 లక్షల రూపాయల, 50 రూపాయల 50 పైసలు. 50వ సంవత్సరం సందర్భంగా 50 లక్షల రూపాయలు నగదు. ఎక్కడా ఎవరు ఊహించుండ్రు. 50 లక్షల రూపాయలు, 50 రూపాయల 50 పైసలు.